వైకాపా హయాంలో తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వాడిన నేపథ్యంలో రాష్ట్రంలోని ఇతర ఆలయాల్లో వాడుతున్న నెయ్యిపైన తనిఖీలు చేస్తున్నారు. భీమిలి M.L.A గంటా శ్రీనివాసరావు సింహాచలం ఆలయానికి వెళ్లి లడ్డూ ప్రసాదారులు, ముడిసరుకుల స్టోర్ను పరిశీలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వాడుతున్న నెయ్యి, ఇతర పదార్థాల నాణ్యత విషయమై ఇప్పుడు జరుగుతున్న చర్చ. దీనికి ఈ ఫుడ్ అడల్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే నాణ్యత ప్రమాణాలని సరిచేసే విభాగం వీళ్ళందరితోటి కూడాను ఇవాళ ఇక్కడ చెక్ చేయించడం జరుగుతోంది. ఈ మొత్తం వ్యవస్థ ఎట్లా తయారైంది, ఏ రకంగా దీన్ని సరిదిద్దబోతున్నారు, ఏ రకంగా సరిదిద్దాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎందుకంటే తిరుమల లడ్డు తెర మీదకు వచ్చినప్పుడు, నాణ్యత తెర మీదకు వచ్చినప్పుడు ఇప్పుడు ఈ అంశాలన్నీ ఏ రకంగా ప్రభావం చూపిస్తాయన్న అంశాలు మనం తెలుసుకుందాం. మీరు చెప్పండి, మీరు పరిశీలించారు, రికార్డులు పరిశీలించారు, ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా రప్పించారు. ఇది ఏ రకంగా మరి భక్తులకి మీరు సందేశం ఇస్తారు?
ఇది చాలా చాలా ఘోరమైన విషయం అండి. గతంలో ఎక్కడన్నా ఏదన్నా కొన్ని కొన్ని అవకతవకలు లోటుపాట్లు ఉన్నాయంటే ఏదో కాంట్రాక్టర్లు రోడ్డు వేసే దగ్గరనో బిల్డింగ్లు కట్టే దగ్గరనో కొంత క్వాలిటీ విషయంలో చిన్న కాంప్రమైజ్ అయిపోతారు అటువంటి అని చెప్పి మనం వినేవాళ్ళం. ఈరోజు కోట్లాది మంది భక్తులు వాళ్ళు ప్రాణంతో సమానంగా భావించే దేవుడి విషయంలో ఇలాంటి ఘోరమైన అపచారాలు చేయటం అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ ప్రభుత్వానికి చెల్లింది. 5 సంవత్సరాలు మనం ఫస్ట్ చెప్పుకుంటూ వస్తా ఉన్నాం, వ్యవస్థలన్నింటిలో కూడా సర్వనాశనం చేశారు. దాని ఫలితమే ఈరోజు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి వెంకటేశ్వర స్వామితో పాటు సింహాద్రి అప్పన్న దగ్గర నుంచి రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో కూడా ఈరోజు ఎలాంటి పరిస్థితి వస్తుందంటే ఆ దేవుడికి గర్భగుడిలో పెట్టే దీపాలు, అలాగే ఆ దేవుడికి పెట్టే నైవేద్యాలు, చివరికి భక్తులకు ఇచ్చే ప్రసాదాలు అన్నిటిలో కూడా ఈరోజు కల్తీ పరిస్థితి వచ్చిందంటే దీన్ని మనం క్షమించరాని నేరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మామూలుగా మనం పక్కన ఈవోతో మాట్లాడి గత 5 సంవత్సరాలుగా సింహాచలం దేవస్థానానికి సంబంధించి ఆ డీటెయిల్స్ తీసుకున్నాం. 591 రూపాయికి 19-20 సంవత్సరం కొంటే నిన్న లేటెస్ట్గా 340 రూపాయలు వాళ్ళు కొంటా ఉన్నారు. మార్కెట్లో ఈరోజు నెయ్యి వాళ్ళు అడిగారు అధికారులు కూడా ఎంత ఉన్నాయంటే 600 సార్, 700 సార్, మంచి క్వాలిటీ నెయ్యి కావాలంటే 1000 రూపాయలు కూడా అంటా ఉన్నారు. నేను ఇప్పుడే ఆలయంలో కూడా పండితులను అడిగాను, వాళ్ళ మధ్య ఒక యాగం చేస్తామంటే రాజస్థాన్ నుంచి నెయ్యి తెప్పించారట, 1400 రూపాయలు కిలోకి తెప్పించామంటున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆయన ఒక ఈ కంపెనీ అని చెప్పుకునే అమూల్ మొత్తం వాళ్ళు వచ్చేప్పుడు అమూల్ వాళ్ళతో వాడు అడిగారు నెయ్యి కేజీ ఎంత అంటే వాళ్ళు 640 రూపాయలు చెప్పారు. విశాఖ డైరీ అడిగితే వాళ్ళు కూడా 600 రూపాయలు అని చెప్పారు. మరి మార్కెట్లో అన్ని రూపాయలు ఉంటే ఈరోజు 340 రూపాయలకి ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న అగ్రోటెక్ అనే కంపెనీ ఒక ట్రేడరు వాడు 340 సప్లై చేస్తానంటే ఈ మాత్రం కళ్ళు లేని కబోదుల్లాగా ఏ విధంగా ఇస్తున్నారనేది కూడా వాళ్ళు చెక్ చేసుకోకుండా వాళ్ళకి రేటు ఫైనలైజ్ చేశారంటే ఆ కేవలం ఆ రివర్స్ టెండర్ అనే ఒక భ్రమలో, ఒక పిచ్చిలో ప్రజల్ని నిలువున మోసం చేసిన సంఘటన ఇది. ఇదే వేరే దేశాల్లో వేరే చోట చేస్తే రాళ్లతో కొట్టి చంపుతారు, భక్తుల మనోభావాలు దెబ్బతినే వాళ్ళ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా చేస్తే.
ఇన్ని కోట్ల మంది భక్తుల్ని ఇంత మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇది డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నాడు. డైవర్షన్ పాలిటిక్స్ మాకేంటి అవసరం? ఈరోజు నువ్వు ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోతున్నావు. దేశం కాదు విదేశాల్లో కూడా నీకు ఈరోజు ఒక వ్యతిరేకత తీవ్రంగా వచ్చింది. చివరికి మన పార్టీ మనుగడే ప్రశ్నార్థకమైంది. అందుకని నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు తప్ప మాకు డైవర్షన్ పాలిటిక్స్ అవసరం లేదు. టీటీడీ ఈఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, ఇది కల్తీ జరిగింది అని చెప్పని. అట్లాగే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడే ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి పిలుస్తాం, అన్ని శాంపిల్స్ తీసుకున్నాం, అన్ని ల్యాబ్కు పంపిస్తున్నాం, అన్ని టెస్టులు చేస్తాం. ఇప్పుడు మనం ఇంట్లో కూడా నెయ్యి వాడతాం. నెయ్యి తీసుకుంటే ఆ వాసన కానీ ఆ రుచి కానీ వేరేగా ఉంటుంది. అదేదో ఒక ఆయిల్ పడినట్టు తప్ప అది నెయ్యి ఫీలింగ్ నాకు కలగల. మన లడ్డు అంటే అంత తాజాగా ఉంటుంది, ఎంత వాసన ఉంటుంది, ఎంత రుచిగా ఉంటుంది. అదేదో ఎండిపోయి అది ఒక దీన్ని తినట్టు తప్ప స్వీట్ షాప్లో లడ్డులాగా ఆ దేవుడి ప్రసాదం ఫీలింగ్ కలగట్ల. దీనికి మామూలు తప్పు కాదు ఇది. దీనికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి శిక్షార్హుడు. ప్రజలు ఏమి తీర్పు ఇవ్వబోతున్నారో త్వరలో మనం చూడబోతా ఉన్నాం.
ఇది మీరు చక్కదిద్దడం ఒకటి, నెక్స్ట్ బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవడం ఒకటి, ఈ రెండు మీ ముందున్న లక్ష్యాలు. దీన్ని ఎలా ఫుల్ఫిల్ చేస్తారు?
డెఫినెట్గా, ఎందుకంటే ఇది ఒక సింహాచలంతో ఆగలేదు. టీటీడీ దగ్గర మొదలు పెట్టుకుంటే దాదాపు అన్ని టెంపుల్లో కూడా ఈ 5 సంవత్సరాల్లో వ్యవస్థ నిర్వీర్యం కావడం వల్ల ఎలాంటి అవకతవకలు, ఎలాంటి అన్యాయాలు, తప్పులు జరిగాయి. దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక కాంప్రహెన్సివ్గా ఒక విచారణ చేసి ఎలా జరిగింది ఏంటి అనేది ఆ వ్యవస్థను చక్కదిద్దే పనిలో భాగంగా దీన్ని ఎలా మళ్ళీ గాడిలో పెట్టాలి, మళ్ళీ భక్తుల మనోభావాలు మళ్ళీ పెంపొందే విధంగా ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచించి మళ్ళీ ఆ పూర్వవైభవం ఖచ్చితంగా తెస్తాం.
ధన్యవాదాలు. ఇది గంటా శ్రీనివాసరావు మనోగతం. కేవలం సి శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV news, Visakhapatnam.